అందరికీ నమస్కారం. నేను మీ Hyma Reddy. LRS పేరిట ప్రజలందరినీ దోచుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డి సర్కార్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం ఎలా డబ్బులు కలెక్ట్ చేయాలని ఆలోచించి ఆలోచించి LRS పథకాన్ని తీసుకొచ్చినట్టుగా ఉన్నారు. LRS నుంచి వచ్చినటువంటి నిధులను మళ్ళీ ప్రజలకు ఖర్చు పెడతారు. మరి ఈ లెక్కన మీ ప్రభుత్వం ప్రజలకు చేసింది ఏముంది? మీరిచ్చిందేంటి? ఎలక్షన్స్కి ముందు మీరు ఇచ్చినటువంటి హామీలేంటి? ఏ ఒక్క హామీ అయినా కింది స్థాయి వరకు మీరిచ్చిన హామీలు నెరవేర్చారా? తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మీరిచ్చినటువంటి హామీలను నెరవేర్చారా అని ప్రశ్నిస్తున్నా. ప్రజలందరికీ మీరేమన్నారు? నేను వచ్చిన వెంబడే నేను చెప్పినటువంటి ప్రతి ఒక్క హామీ 60కి పైగా చెప్పిర్రు. మెయిన్గా చెప్పింది 6 గ్యారంటీలు కూడా చక్కగా పూర్తి చేయలే. ఆ 6 గ్యారంటీలల్లో కూడా మహిళలకు ఉచిత బస్సు అని పెడితే ఈనాడు మహిళ బస్సు ఎక్కితే ఒక గౌరవం అంటూ లేకుండా బాధపడుతున్నటువంటి పరిస్థితి. మరి నువ్వు పెట్టి దేనికి? అలాంటి పథకాలు పెట్టేందుకు, పెట్టకెందుకు? రైతుకు రుణమాఫీ చేస్తానంటివి, ఏం చేసినావు రుణమాఫీ? 100కి 30 మందికి రుణమాఫీ చేసినావు. అది కూడా 2 లక్షల వరకు రుణమాఫీ అన్న నువ్వు కనీసం 40,000 వరకు మాత్రమే రుణమాఫీ అయింది. మరి 2 లక్షల వరకు రుణమాఫీ జరిగిందా? జరగలేదు. నిరుద్యోగ యువతి యువకులకు ఇచ్చినటువంటి మాట అసలు పట్టించుకోవడమే లేదు. పసిపిల్లలపై జరిగే దాడులు కనీసం స్పందించడమే లేదు. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాల ఇబ్బందులు. రైతుల విషయానికి వస్తే పాపం రైతులు గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ధరణి అని తీసుకొచ్చి వాళ్ళ పేరిట వాళ్ళ తాత ముత్తాతల నాటి కాలం నాటి ల్యాండ్స్ని కూడా కోల్పోయినటువంటి రైతులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ధరణి పేరిట మోసపోయినరు. నువ్వేం చెప్పినావు? నీ ప్రభుత్వం రాకముందు నువ్వేం చెప్పినావు? ఎన్నికలలో ఏమని హామీ ఇచ్చినావు? నేను రావడమే లేట్, అర్జెంటుగా రైతులందరికీ ధరణి పేరిట జరిగినటువంటి మోసం నేను తీసేసి, ధరణినే తీసేసి మొత్తంగా రైతులందరికీ న్యాయం చేస్తా అని చెప్పినావు. మరి ధరణి గురించి ఎందుకు పట్టించుకోవట్లేవు? రైతుల గురించి నువ్వు ఎందుకు పట్టించుకోవట్లేవు? కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కరెంటు పోవడం మొదలైంది. దానివల్ల రైతులు ఎంత ఇబ్బంది పడుతున్నారు? నీళ్లు లేక ఎన్ని గోసలు పడుతున్నారు? ఎంతమంది రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు? మరి ఆటో డ్రైవర్ల విషయానికి వస్తే పాపం వాళ్ళకి నువ్వు ఆటో డ్రైవర్లకు ఏమని చెప్పినావు? ఏం మాట ఇచ్చినావు? ఈనాడు ఆటో డ్రైవర్ల ముచ్చట అసలు ఒక్కసారన్నా ఎత్తుతున్నావా?
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇబ్బందుల పాలవుతున్నారే తప్ప నీ ప్రభుత్వం వచ్చి ఇప్పుడు ఇంచుమించు 9 నెలలు అవుతున్నా కూడా ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీని కూడా చక్కగా పూర్తి చేయలేదు. కానీ నీ లీడర్లందరూ కలిసి ఢిల్లీకి పోవాలి, ప్రజల ధనాన్ని వ్యయం చేయాలి, మీరందరూ ఎవరెవరు మంత్రి పదవులు తీసుకోవాలి, ఎవరెవరం ఏం చేసుకుందాం, లోపల లోపల మీది మీకు నడుచుడే సరిపోతుంది తప్ప తెలంగాణ రాష్ట్ర ప్రజలకి నువ్వు ఇచ్చినటువంటి హామీ ఏ ఒక్కటైనా నెరవేర్చినవా? గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వము 7 లక్షల కోట్ల అప్పు చేసి పోయింది. మొత్తం కబ్జాలు చేసి, గ్రనైట్ దందా చేసి, లిక్కర్ దందా చేసి తెలంగాణ రాష్ట్రాన్ని దోచుకొని వాళ్ళ కుటుంబానికి మాత్రమే ఉద్యోగాలు ఇచ్చుకొని అది పోయింది. ఈనాడు నువ్వు హైడ్రా పేరుతోటి కూల్చివేతలు చేస్తున్నావు, నేను ఒప్పుకుంటా. కానీ గత ప్రభుత్వమైనటువంటి కేసీఆర్ ప్రభుత్వమే చాలా రకాల ల్యాండ్స్ని దోచుకుంది కదా, ఆ విషయం నీకు తెలుసు. నువ్వు ప్రభుత్వం, నీ కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు నువ్వు అంటివి కేసీఆర్ మొత్తం దోచుకున్నాడు అనేసి. మరి నువ్వు ఎందుకు కేసీఆర్ వాళ్ళు కట్టేటువంటి ఫామ్ హౌస్లు కావచ్చు, వాళ్ళు చేసిన కబ్జా ల్యాండ్లు కావచ్చు, నువ్వు ఎందుకు వెనక్కి తీసుకోలేదు? తెలంగాణ రాష్ట్ర ప్రజలు నిన్ను ప్రశ్నిస్తున్నారు ఇదే ప్రశ్న. హైడ్రా తీసుకొచ్చినావు, ఒప్పుకుంటాము, కానీ కబ్జాలు చేసినటువంటి మంత్రులు కావచ్చు, నీ మంత్రులే కావచ్చు, బీఆర్ఎస్ గత ప్రభుత్వమైనటువంటి బీఆర్ఎస్ మంత్రులే కావచ్చు, ఎవరైనా కావచ్చు, మరి వాళ్ళవన్నీ కూడా నువ్వు ఎందుకు కూల్చివేయట్లేదు? అంటే ఒక్కరిద్దరి కూల్చేసి నేను కూల్చేసినా అని చెప్పుకోనీకా? అంటే ప్రజల దారిని మళ్లించనీకి చేస్తున్నావు తప్ప ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి నువ్వు ఆలోచించట్లేదు. తెలంగాణ రాష్ట్ర ప్రజలు నువ్వు చేసేటువంటి ప్రతి ఒక్క పని కూడా చూస్తూ ఉన్నారు. వారికి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి ప్రయత్నం చేయాలి తప్ప వారి చూపుని దారిని మళ్లించడానికి ప్రయత్నం చేయొద్దని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై. అందరికీ నమస్కారం.